ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఈ రాత్రి అల్పుడను ప్రభువా, ఏం మాట్లాడాలో తెలియని వాడును ప్రభు. మీరు కదిలించకపోతే జీవశవంలాగా కదలని స్థితి నాయన. మీరు మాటలు ఇవ్వకపోతే మాట్లాడలేని బలహీనుడను. బిలాము గాడిదకు మాటలిచ్చిన గొప్ప దేవుడవు. ఈ రాత్రి తెగించి నిలబడుతున్న నీ దాసుని నోటికి మీ మాటలు అందించండి. ఈ రాత్రి మీ దాసుని మీ నోటికి బూరగా వాడుకోమని, జాలువారుతున్న ప్రతి మాట కూడా వచ్చిన బిడ్డలను బలపరిచే కృప దయచేయండి. అయ్యా, ఏనాటికైనా ఎప్పటికైనా నేను తగ్గవలసినదే, మీరు హెచ్చవలసినదే. ఈ రాత్రి ప్రాణాత్మ దేహములతో మీ ఎదుట లొంగిపోతూ సమస్తాన్ని మీకు అప్పగిస్తూ యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. గమనించండి ప్రియులారా, ఆసాపు ప్రవక్త, ఆసాపు భక్తుడు అంటూ ఉన్నాడు ఏమని? అయినను
నేను ఎల్లప్పుడూ నీ యొద్దనున్నాను.
నీ యొద్దనున్నాను, నా కుడి చెయ్యి నీవు.
నా కుడి చేయి పట్టుకొని ఉన్నావు.
స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా, హల్లెలూయా. నీ కుడి చెయ్యి, నా కుడి చెయ్యి నీవు.
పట్టుకొని ఉన్నావు.
ఇక్కడ కుడి చెయ్యిని పట్టుకున్నాడు అన్నారు అయ్యగారు. లోతు చేతులను కూడా పట్టుకున్నారు అన్నారు అయ్యగారు. ఇంతకీ లోతు చేతులు పట్టుకోవడానికైనా ఆసాపు చేతులు పట్టుకోవడానికైనా ఏమిటి కారణం చెప్పాలి మీరు. మీరు రిప్లై ఇస్తూ ఉంటే నేను సప్లై చేస్తూ అంతా కదా, అవునా కదా? మీరు టకటక రిప్లై ఇస్తూ ఉంటే, రిప్లై అంటే తెలుసు కదమ్మా, నేను సప్లై చేస్తూ ఉంటా. ఆలోచన చెయ్యండి అమ్మా, ఎవరో ఏదో వినపడుతుంది.
ఆయనకు మనపై ఉన్న ప్రేమ.
అవునా? అవునా? ఇంకా అవునా? ఇంకా ఎవరైనా దైవజనులైన ఆయన మన చేతిని పట్టుకోవడానికి కలిగిన కారణమేమిటో యోబు గ్రంథము 10వ అధ్యాయము 8వ వచనాన్ని మనము చదువుదాం.
నీ హస్తములు
నీ హస్తములు
నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించి ఉన్నను.
ఆ దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా, హల్లెలూయా. ఆసాపు చేతిని దేవుడు పట్టుకోవడానికి కలిగిన కారణమేమిటో అర్థమైందా? ఆయన మన సృష్టికర్త. నీ హస్తములు నాకు అవయవ నిర్మాణములు చేశాయ్యా. నాకు రూపాన్నిచ్చినది ఈ హస్తములే. నేలమంటిగా ఉన్న నన్ను ఒక ఆకారాన్ని చేసి, ఒక ఆకృతిని చేసి, ఒక మనిషిగా చేసి, జీవవాయువును ఊది నీ స్వారూప్యములోనికి, నీ పోలికలోనికి నన్ను మార్చినది ఇవ్వండి నీవే. ఈ రాత్రి ఆసాపు చేతిని దేవుడు పట్టుకోవడానికి కలిగిన కారణము, లోతు చేతిని దేవుడు పట్టుకోవడానికి కలిగిన కారణము, ఆసాపు ఎవరు అంటే దేవుడు రూపించిన వాడు. ఆసాపు ఎవరు అంటే దేవుని చేతులతో చేయబడిన నిర్మాణము. అందుగురించే అంటాడు యిర్మీయాతో, ఏమనో తెలుసా? యిర్మీయా, కుమ్మరి వాని చేతిలో జిగట మన్ను ఉన్నట్లుగా ఇశ్రాయేలు వారలారా మీరు నా చేతిలో ఉన్నారు. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనములో ఉంటుంది. కారణమేమిటంటే ఆసాపు చేతిని పట్టుకోవడానికి కలిగిన కారణమేమిటో తెలుసా? ఆసాపు దేవుని పోలిక. ఈరోజు ఆయన హస్తముతో ఆయన ఆసాపు కుడి చేతిని తన చేతితో పట్టుకున్నాడు. ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను. దేవుని హస్తాలు ఎలాంటివి అంటే రూపాన్ని ఇచ్చే హస్తాలు. పెళ్ళైన ప్రతి ఆడబిడ్డ కూడా తల్లి ఎన్నిచ్చినా కానీ డ్రెస్సింగ్ టేబుల్ కావాలి. ఎందుకు? నేను ఎలా ఉన్నాను అని పదే పదే చూసుకుంటానికి. ప్రతిసారి అద్దము ముందుకు వెళ్ళినప్పుడు మనకు గుర్తు రావలసింది ఈ 6 అడుగుల ఆకారాన్ని, ఈ 60 కేజీల ఆకారాన్ని కలుగజేసినది ఆయన హస్తాలు కదా. ఈ రూపము ఇచ్చినది ప్రభువే కదా. ఈ పోలిక ప్రభువుదే కదా. ఈ స్వరూపము ఆయనదే కదా. అద్దాన్ని చూసినప్పుడంతా ఏమండి మనకు గుర్తుకు రావాలి. మీరు కాస్త నవ్వుకోవడానికి ఒక మాట చెప్తాను.
3 దినాల సభలు పెట్టారట. 3 దినాల సభలు పెట్టిన తరువాత 3 దినాలు కూడా ఒక మామగారు వచ్చి అందరూ వెళ్ళిపోయినా ఆవిడ చాలాసేపు దుఃఖపడుతూ వెళ్ళిందట. ఆఖరి రోజు చాలా ఏడుస్తుందట, చాలా ఏడుస్తుందట. అందరూ వెళ్ళిపోయినా మా అమ్మగారు ఏడుస్తానే ఉన్నారు. పాస్టర్ గారు అనుకున్నారు, దేవుని ఆత్మ బలంగా పనిచేస్తుంది, ఎంత పశ్చాత్తాపడుతున్నారో మా అమ్మగారు అనుకున్నారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన చేసి మా అమ్మగారిని అడిగారంట, మా అమ్మగారు వాక్యము చేత బాగా మీరు పట్టబడ్డారు, నాకు కనబడుతుంది ఆ కళ్ళల్లో కన్నీరు, ఆ పశ్చాత్తాపము, ఆ ఏడుపు నాకు కనబడుతుంది అంటే, ఏమో నాయన ఏం కనబడుతుందో కానీ నాకు ఈ 3 దినాలు నీలో నా మేకే కనబడుతుంది అంట. ఏం కనబడుతుందంట? అదేంటి మా అమ్మ మేక కనబడడం ఏంటంటే, చాలామంది ఇప్పుడు దైవజనులకి గెడ్డం ఇక్కడ నుండి ఇటు ఉండదు, ఇక్కడ నుండి ఇటు ఉండదు, ఈ కొద్దిగే. అవునా? ఇప్పుడు మేక గెడ్డం చూసారు ఎప్పుడైనా మీరు? చూసారా లేదా? మేకల గెడ్డం ఉంటుందా లేదా? ఈ మా అమ్మగారికి ఒక మేక పెంచుకుందట. ఆ మగ మేకకి గెడ్డం ఉండేదట, అది కాస్త చచ్చిపోయింది. ఈ పాస్టర్ గారి గెడ్డాన్ని చూసినప్పుడు ఆ మేక గెడ్డం గుర్తుకొచ్చిందట. ప్రభు నందు ప్రియులారా, ఆలోచన చేయండి. మనము ఎప్పుడు చూసుకున్నా దేవుడు మనకు గుర్తు రావాలి. మొదటిది దేవుని హస్తములు, రూపాన్నిచ్చే హస్తములు. రెండవది ఆయన హస్తాలు, ఆయన చేతులు స్వస్థపరచే చేతులు. యోబు గ్రంథం 5:18 చూడండి ఒకసారి. ఆయన రూపించిన ఈ అవయవాలు, ఆయన కలుగజేసిన ఈ అవయవాలు పాపము చేసి పాడు చేసుకున్నప్పుడు, చెడు తిరుగుళ్ళు తిరిగి పాడు చేసుకున్నప్పుడు బాగు చేసేది ఆ చేతులే కదా.
ఆయన గాయపరిచి
ఆయన గాయపరచి
గాయములు కట్టును. ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచు.
ఆయన చేతులే.
స్వస్థపరచు.
దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువునందు ప్రియులారా, కొన్ని కొన్ని సార్లు అపవాది మనలను బంధించి మనము లేవకుండా, ప్రభు వైపు చూడకుండా చేస్తూ ఉంటారు.
18 ఏండ్ల నుండి అపవాది బంధించినటువంటి అబ్రహాము కుమార్తె ఒక ఆమె ఉన్నది, తెలుసు కదా. ఆమె ఏ స్థితిలో ఉంది? నడుము వంగిపోయిన స్థితిలో. లూకా సువార్త 13వ అధ్యాయము తీయండి. 18 సంవత్సరాల నుండి నడుము వంగిపోయిన స్థితిలో ఉంది. కారణమేమిటి అంటే, ప్రభువునందు ప్రియులారా, మీ మనస్సు అను నడుము కట్టుకొనండి అన్నాడు. మన మనస్సు వంగిపోతే దేవుడు మనకు కనిపించడు. వంగిపోయిన వాడు పైకి చూడగలడా? చూడలేడు. తిన్నగా నిలబడగలడా? నిలబడలేడు. ఈనాడు సేవకులనైనా, ఈనాడు విశ్వాసులనైనా, ఈనాడు ప్రార్థనా పరులనైనా అపవాది వంచేస్తూ ఉన్నాడు. ఈమె ఎవరు అంటే అబ్రహాము కుమార్తెట. అబ్రహాం ఎవరు? విశ్వాసులకు తండ్రి కాడా? ఆమెను మరలా చక్కగా నిలబెట్టడానికి 18 సంవత్సరాల నుండి ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా ఎవరూ ఆమెను చక్కగా తిన్నగా నిలబెట్టలేకపోయారు. 13వ అధ్యాయం 12 వచనం నుండి చదవండి. 12, 13 వచనాలు.
యేసు ఆమెను చూచి,
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి,
రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి, ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరిచెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన స్పర్శ తగిలితే చాలండి, ఎలాంటి రోగమైనా, అపవాది ఎంత వంచేసినా కానీ ఆయన చేతి స్పర్శ మనల్ని ఏం చేస్తుంది? తిన్నగా నిలబెడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును. ఆయన హస్తాలు ఏ హస్తాలు? స్వస్థపరచే హస్తాలు. ఈ రాత్రి ఏ వ్యాధితో ఈ స్థలానికి వచ్చినా, ఏ బంధకాలతో ఈ స్థలానికి వచ్చినా, ఈ రాత్రి ప్రభువు నిన్ను తిన్నగా నిలబెట్టబోతున్నా. ఈ రాత్రి నిన్ను యేసు స్వస్థపరచబోతూ ఉన్నాడు. 18 సంవత్సరాల నుండి అదే స్థితి, 18 సంవత్సరాల నుండి పైకి చూడలేని స్థితి. ఈ రాత్రి ప్రభువును చూడక ఎన్ని సంవత్సరాలయ్యిందో. ఆయన చేతులు ఎలాంటివట? స్వస్థపరచే చేతులు ఆయనది. రూపాన్నిచ్చిన వాడు వదిలేస్తాడా? ఈ అవయవాలు ఎవరు చేశారండి?
దేవుడు చేసిన అవయవాలు కొన్ని కొన్ని సార్లు లోకాన్ని స్నేహించి, లోకాన్ని ప్రేమించి, తాగుణ్ణి ప్రేమించి, అయ్యా వద్దు నాయనా అని చెప్పిన, సారా అనేది ఒక సర్పము లాంటిది అని చెప్పిన, దాన్నే కావాలని, దాన్నే ఇష్టపడి, దాన్నే మన హృదయములో శరీరములో నింపుకున్నప్పుడు అవయవాలు ఏమవుతున్నాయి? పాడైపోతాయి. అయినా కానీ ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా బుద్ధిహీనత వలన, నా మతిహీనత వలన నా శరీరాన్ని పాడు చేసుకున్నానయ్యా అని రాత్రి చెప్పగలిగితే, రాత్రి దేవుడు నిన్ను నిశ్చయంగా స్వస్థపరచునుగాక. ఆయన హస్తాలు ఎలాంటివి? రూపాన్ని ఇచ్చేవి, స్వస్థపరిచేవి. ఆయన హస్తాలు ఆశీర్వాదాన్ని ఇచ్చేది. దేవునికి స్తోత్రం కలుగును. లూకా సువార్త 24:50 చూడండి. లూకా సువార్త 24వ అధ్యాయము 50వ వచనము చూడండి.
అరిమతయి అని యూదుల పట్టణపు
అది కాదు నాయన, ఆయన బేతనియ వరకు వెళ్ళి పోయి చేతులెత్తి వారిని.
తీసుకొని పోయి చేతులెత్తి
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన హస్తాలు ఆశీర్వదించే హస్తాలు. జీవితములో ఏ ఆశీర్వాదాన్ని చూడలేని స్థితిలో ఈ స్థలానికి వచ్చిన ఆయన ఆశీర్వదించగలిగిన దేవుడు, ఆసాపును ఆశీర్వదించిన దేవుడు. అందుగురించే ఆసాపు పలికిన మాట మనం ఈ రాత్రి పలుకుదుముగాక. ఏమని? అయ్యా ఆకాశమందు నీవు తప్ప ఎవ్వరు లేరు నాయన. అంటే అర్థం ఏమిటి? ఆసాపుకు తల్లి లేదనా? తండ్రి లేడనా? రక్త సంబంధం లేరనా? వాళ్ళందరూ ఉన్నా వాళ్ళెవ్వరూ నీకంటే ఎక్కువ కాదు. ఈ రాత్రి మన ప్రభువు హస్తాలు ఎలాంటివి అంటే ఆశీర్వాదాన్ని ఇచ్చే హస్తాలు. మరొక్క మాట, ఆయన హస్తాలు ఏమండి ఎలాంటివో తెలుసా? ఈ మాట చెప్పి ముగిస్తాను నేను, టైం చూసుకున్నాను, కంగారు పడకు. ఆయన హస్తాలలోనికి మనము రావాలన్నదే ఆయన కోరిక. ఆయన హస్తాలు ఎలాంటివి అంటే రూపాన్నిచ్చేవి, స్వస్థతనిచ్చేది, ఆశీర్వదించేది. మరొక మాట చెప్పి ముగిస్తాను. ఆయన హస్తాలు ఏమండి గాయపడినవి. ఎలా ఉన్నాయట? ఎలా అయింది గాయాలు? ఎవరు చేశారు ఈ గాయాలు?
ఎవరు చేశారు ఈ గాయాలు? జకరియా గ్రంథము తీయండి ఒకసారి, 13వ అధ్యాయం. జకరియా గ్రంథం 13వ అధ్యాయము 6వ వచనం చదవండి.
నీ చేతులకు గాయములేవని
నీ చేతులు గాయములేమని వారు
అయ్యా, నీ చేతులకు గాయాలేమిటి?
వారు అడుగు.
ఎక్కడి నుండి వచ్చింది? ఎవరు చేశారు అని వారు అడుగగా ఆయన జవాబిస్తున్నాడు, ఇవి
ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేను
ప్రేమించిన వారి
నన్ను ప్రేమించిన వారి ఇంటిలో నేనున్న.
ఉండగా నాకు కలిగిన గాయములను చెప్పు.
దేవునికి స్తోత్రం కలుగును. ఏం జరిగిందంట? నేను ఎంతగా ప్రేమించానో, ఏ చేతులతోనైతే రూపునిచ్చానో, ఏ చేతులతోనైతే స్వస్థతనిచ్చానో, ఏ చేతులతోనైతే ఆశీర్వాదాన్ని ఇచ్చానో, అదే చేతులలో నేను ప్రేమించిన వారు వారి ఇంట ఉన్నప్పుడు వారు కలిగించారు. ఆయన ఎక్కడున్నప్పుడు?
ప్రేమించిన వారి
ప్రేమించిన వారి ఇల్లు ఏది? ఆయన ఏ ఇంట్లో ఉన్నాడు? ఈ భూలోకము అనే ఇంటిలో ఉన్నాడు. ఆయన ప్రేమించేవారే ఆయన చేతులలో మేకులు కొట్టారు, ఆయన రక్తాన్ని కళ్ళ చూశారు. కానీ ప్రభు ఏం చేస్తున్నాడో ఈ మాట చెప్పి ముగిస్తాను. 65వ అధ్యాయము యెషయా గ్రంథం 2వ వచనం చూడండి. 65:2 చూడండి. తమ ఆలోచనలను అనుసరించి
చెడు మార్గమును అనుకొనుచు.
ఏం చేస్తున్నారట మనుషులు? తమ ఆలోచనల ప్రకారంగా నడుస్తూ ఉన్నారు. రూపాన్నిచ్చే ప్రభువును మరచిపోయారు, స్వస్థపరిచే ప్రభువును మరచిపోయారు, ఆశీర్వదించే ప్రభువును మరచిపోయారు. రూపాన్నిచ్చే దేవుణ్ణి మనం ఏం చేయాలి? గుండె గుడిలో దేవుడు ఎక్కడ ఉంటాడో తెలుసా? ఏమండి, దేవుడు ఎక్కడుంటాడు? ఒక భక్తుడు అన్నాడు, దేవుడు వెండి కొండలలో ఉండడు గాని ఎండిన గుండెలలో ఉంటాడట. దేవునికి స్తోత్రం కలుగును. ప్రభువునందు ప్రియులారా, నీకోసము ఏమండి ఆయన రక్తాన్ని కార్చాడు. కారణం ఏమిటంటే ఆ రక్తము కారకపోతే మహిమలో నీవు చేరలేవు. ఆసాపు కీర్తనలో మన ముగింపు మాట ఏమిటి? తరువాత మహిమలో. ఈ రాత్రి నీ గురైనా నా గురైనా మన చివరి గమ్యమేమిటి? మహిమలో ప్రవేశించాలి. మహిమలో ప్రవేశించాలంటే ప్రభువు హస్తాలలో మనం ఉండాలి. ఆయన మన కుడి చేతిని పట్టుకోవాలి.
ఆయన ఎలా ఎలా చూస్తున్నాడో చూడండి. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గములను నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా ఆయన చూసారా? దేవుడు తన చేతులు ఒక్క ఆసాపును పట్టుకోవాలనే కాదు, ఆసాపు కంటే విలువైనటువంటి మనలను ఆయన పట్టుకోవాలనుకుంటా. నీకోసమే సిలువలో వ్రేలాడుతూ రక్తము కారుతున్న చేతులతో లోబడనొల్లని మనలను పిలుస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. ఈ 3 దినముల సువార్త సభలు. సువార్త అంటే ఏమిటి అమ్మా? ఏమిటి సువార్త? యేసు క్రీస్తు వారి యొక్క పుట్టుక, యేసు క్రీస్తు వారి యొక్క మరణము, యేసు క్రీస్తు వారి యొక్క పునరుత్థానము, ఇదే సువార్త. దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? ఏ చేతులతో రూపాన్ని ఇచ్చాడో మానవునికి, ఆ మానవుడు తన రూపాన్ని పోగొట్టుకున్నాడు, తన పోలికను పోగొట్టుకున్నాడు. మొదటి ఆదాము తన పోలికను పోగొట్టుకుంటే, కడపటి ఆదాము వచ్చి మరలా పోగొట్టుకున్న పోలికను ఏమండి తిరిగి ఇచ్చాడు. ఈ బైబిల్ గ్రంథానికి ఎన్ని పుస్తకాలు ఉన్నాయో తెలుసా? ఏ 66 ఎందుకున్నాయో తెలుసా? చెప్పండి. 66 అంటే అర్థం ఏమిటి? 2 ఆరులు, ఒకటి 6, రెండవది 6 అంటే అర్థం ఏమిటి అమ్మా? ఆరవ దినమున మానవుణ్ణి చేశాడు. ఆరవ దినమున దేవుడు మానవుణ్ణి చేస్తే, ఆదామును చేస్తే, ఆదాము తన రూపాన్ని పోగొట్టుకున్నాడు. మానవ జాతి అంతటికీ కూడా శిక్షను తీసుకుని వచ్చాడు. ఆదాము అనే ఆరు పడిపోతే ఆ ఆదామును నిలబెట్టడానికి కడపటి ఆదాముగా వచ్చిన వాడు ఏమండి? యేసుక్రీస్తు. ఆయన రెండవ ఆరు. భూమి మీద ఏ గ్రంథానికి లేనటువంటి ప్రాశస్తము ఈ గ్రంథానికి ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి దేవుని హస్తాలు మనలను రూపునిచ్చాయి, దేవుని హస్తాలు మనలను స్వస్థపరచాయి, దేవుని హస్తాలు మనలను ఆశీర్వదించేవి. కాబట్టి నీవు దేవుని హస్తములో ఉంటే బిడ్డకు ఎప్పుడు భద్రతో తెలుసా? ఏమండి? బిడ్డ తల్లిదండ్రుల చేతులలో ఉన్నంత వరకే నడిపిస్తూ ఉన్నప్పుడు.
దేవుని చేతులలో మనం ఉంటే మనము ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతాం. ఈ 3 దినాల సువార్త సభలలో దేవుని యొక్క ఆలోచన ఏమిటో తెలుసా? నిన్ను కలుగజేసిన నీ దేవుడు ఈ 3 దినాలు నీతో ఏం మాట్లాడుతున్నాడు? మన కుటుంబాలు కట్టుకోవాలని 2 దినాలు బిడ్డ రత్నం ద్వారా మాట్లాడితే, మొదటి దినాన్న అయ్యగారి ద్వారా మాట్లాడు, నిన్నటి దినాన్న ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి. ఎండిపోయిన జీవితాలు, నరకబడిన జీవితాలు, అణగారిన జీవితాలు, పనికిరాని జీవితాలు పనికొచ్చేటట్లుగా నేను చేస్తాను, నా దగ్గరికి రండి అన్నాడు. ఈ రెండవ రాత్రి ఏమంటున్నాడో తెలుసా? మీరు రావడమే కాదు, నా హస్తాలలో ఉండాలి. కుమ్మరివాని చేతిలో జిగటమన్ను ఉంటే ఏం చేస్తాడు? ఒక ఘనమైన స్థితిలోనికి నడిపిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఆయన చేతులలో నీవు మాత్రమే కాదు, నీ కుటుంబమంతా ఆయన చేతులలో ఉండాలి. ఆయన కలువరి సిలువలో కార్చిన ఆ గాయపడిన హస్తాలతో నిన్ను పిలుస్తున్నాడు. సిలువలో వ్రేలాడుతూ కూడా ఆయన ఎవరిని పిలుస్తున్నాడో తెలుసా? ఆయనకు లోబడే వారిని కాదు, ఆయనకు విధేయులైన వారికి కాదు. ఎవరిని పిలుస్తున్నాడు? లోబడనొల్లని ప్రజలను ఆయన తమ ఆలోచనలను అనుసరించి తమ చెడు మార్గాలలో నడుస్తున్న వారిని ఆయన పిలుస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడో ఆలోచించండి. ఒక చెడ్డవాణ్ణి మనం పిలవగలమా? ఒక చెడ్డవానితో స్నేహం చేయగలమా? ఒక చెడ్డవాణ్ణి మనము ఇష్టపడగలమా? ఒక చెడ్డవాణ్ణి మన ఇంట్లో ఉంచుకోగలమా? ఉంచుకోం కదా. కానీ దేవుని ప్రేమ ఏమిటో తెలుసా? ఆయన చెడ్డవారి కోసమే వచ్చానంటున్నాడు. నేను పాపుల కోసమే వచ్చానంటున్నాడు. నేను రోగుల కోసమే వచ్చానంటున్నాడు. కాబట్టి ఈ భూమిని విడవక తప్పదు, ఈ ఊపిరి ఆగక తప్పదు. ఆ ఆగిన తరువాత, ఈ లోకాన్ని విడిచిన తరువాత మనం ఎక్కడికి వెళ్ళాలి? మహిమలో ప్రవేశించాలి. ఆ మహిమలో ప్రవేశించాలి అంటే ఊపిరి ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే, దీపము ఉన్నప్పుడే ఇంటిని చక్కబెట్టుకునేలాగా ఈ రాత్రి అయ్యా నీవు నాకు రూపాన్ని ఇచ్చావయ్యా, అయినా ఎన్నోసార్లు నిన్ను నేను గాయపరుస్తున్నానయ్యా, నిన్ను మర్చిపోతున్నానయ్యా. ఎన్నిసార్లు ఈ శరీరంలో రోగాలు వచ్చినప్పుడల్లా స్వస్థతనిస్తున్నా కానీ, ఆరోగ్యాన్ని ఇస్తున్నా కానీ, ఆరోగ్యం వచ్చిన తరువాత నిన్ను మర్చిపోతున్నానయ్యా, క్షమించు నాయన. నీవు నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నావు, అందును బట్టి నీకు వందనాలయ్యా. నా కోసము చేతులు చాపుతున్నావు, నీకు వందనాలు ప్రభు అంటూ ఈరోజు ఆయన రెండు చేతులు చాపుతున్నాడు కాబట్టి ఆయన కౌగులిలోనికి పరిగెత్తుకుంటూ వచ్చేద్దాం, పరిగెత్తుకుంటూ వచ్చేద్దాం. దేవుని వారసులముగా, దేవుని బిడ్డలుగా దేవునితో యుగయుగాలు జీవిద్దాం. అటు కృప ఈ రాత్రి దేవుడు మనందరికీ దయచేయునుగాక.